అబ్బా, గీ తాగినోళ్ళతోటి మా షెడ్డ పరిశాన్ ఉంటదుల్లా. ఉన్న కాడుండరు, చెప్పింది ఇనరు. తాగిన రిమ్ముల సోయి లేక ఏది పడితే గదే చేస్తారు. బండ్లకు అడ్డం పోతారు, అందరినీ అడ్డం దిడ్డం తిడతారు. సోయి సొంపు లేకుండా ఏడ పడితే ఆడనే కూలబడతారు. ఈ తాగుట్ల మన్నువాడ ఇంట్లో ఎంత గోస ఊచుకుంటారో ఇల్లైతే. గట్లనే ఓ కాడ రిమ్ము ఎక్కువైన తాగుబోతోడు ఏం పడావు చేసిండో చూస్తే పరిశాన్ అవుతారు.
నీ తాగుట్ల మన్ను ఏపాటి పూటుగా తాగినవయ్యా నీ పని పాతర వెట. సత్యసాయి జిల్లా కొత్త చెరువు నుంచి హిందూపురం పోతున్న ఆర్టీసీ బస్సు కిందికి వెళ్ళి అగో బాయిల గోండ్రు కప్పు వెళ్ళినట్టు ఎట్లా బయటికి వెళ్తున్నాడో చూడు రే. నీ అంగడి చల్లగుండా గండ్లకెట్లా పోయిండి అనుకుంటారు కదా. టిక్కెట్కు సరిపడా చిల్లర కూడా లేనంత తాగినట్టున్నాడు. లోపటెక్కితే ఏపాటి లోపక తాగినవురా అని ఎక్కనియరు అనుకున్నాడో ఏందో గాని బస్సు వెనక పొంటి స్పేరు టైర్ ఉంటుంది కదా స్టెప్ని, అగో ఆ స్టెప్నీ టైర్ మీదకే పాక్కుంటా పోయి దాని మీద మలుసుకప్ప అన్నాడు. ఇక బస్టాండ్లో కూడా ఎవ్వరు చూడనట్టున్నారు. బస్సు అట్లా 15 కిలోమీటర్లు దూరం పోయినాక వెనక పొంటి వచ్చేటోళ్ళు స్టెప్నీ టైర్ మీద కొండశిలువ మెదిలినట్టు మెదులుకుంటా కనిపించే వరకు బస్సును ఓవర్టేక్ చేసి డ్రైవర్కు చెప్పి బస్సు ఆపిచ్చిరట. ఇక బస్సు ఆపి బయటకు రా అని పిలిస్తే అగో బండసొరికెలకెళ్ళి సుందెలకు వచ్చినట్టు ఒక ఇట్లా బయటకు వచ్చిండు. నోరు కూడా తిరుగుతలేదు సిపాయికి. మంచిగా వండుకొని ఏ లోకంలో వేరిస్తున్నాడో కాక. మరి ఆయనతో బస్సు పోయేది పోతుంటే పట్టుదప్పి కింద పడితే ఎట్లుండేది? ఆర్టీసీ డ్రైవరు కండక్టర్ల నౌకరికే ఎసరు వచ్చేది. నీ తాగుడు కగ్గిదలుగా గింతగానో రిమెక్కదాకా తాగకుంటే ఏం బాయ్, ఇక తెల్లారని మళ్ళా రోజే లేనట్టు తాగి కాలబడి మందిని గోసపుచ్చుకునుడే కాకుండా ఇంటిని ఆగం పట్టిస్తున్నావు. ఏం పుచ్చిపోయినావు నువ్వు అని పొట్టు పొట్టు తిట్టిరట ఇక బస్సులో ఉన్న ప్యాసింజర్లు. అట్టిగా మా టైం ఖరాబ్ చేసినావు అనుకుంటా ఇక సొట్లు పెట్టిరట గట్టిగా.